ఉన్నారు. వీళ్ళెవరంటే ఇదిగో భూలోకమును తలకిందులు చేయవారు. వీళ్ళెవరంటే భూలోకాన్ని తలకిందులు చేయవారు అని చెప్పినటువంటి వారు ఉన్నారు. కానీ ఈరోజున దేవుని యొక్క బిడ్డగా నువ్వు చేయబడాలి. లేక ఇంకా నీవు దెయ్యం బిడ్డగానే ఉంటావా? మరి దెయ్యానికి సంబంధించినటువంటి వ్యక్తిగానే ఉంటావా? ఈ లోక సంబంధమైనటువంటి చీకటి వ్యక్తిగానే నువ్వు ఉంటావా? కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటిది ఉంది. ప్రియులరా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇంక ఏమవుదమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే, ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము, ఆయనను చూస్తాము. ఎవరిని? యేసుక్రీస్తుని చూస్తాము. కనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఏమైపోతామంటే ఆయన్ని పోలి ఉంటాము, యేసును పోలి ఉంటాము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్ర